Telangana రాష్ట్ర క్రిస్టియన్ మైనార్టీస్ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించిన శ్రీ దీపక్ జాన్ గారికి రాష్ట్ర క్రైస్తవ నాయకుల తరపున శుభాకాంక్షలు.
ఈ సందర్భంగా నేను క్రైస్తవ సమాజానికి ఏం తెలియపరుచుకున్నానంటే, ఇంత ప్రాధాన్యత ఇంతకు ముందున్న ప్రభుత్వాలు క్రైస్తవులకు ఇవ్వలేదు. మీరు చూస్తే చైర్మన్ పదవి ఏదైతే క్రిస్టియన్ మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ అనే ఒక పదవి ఉందో అది ఫస్ట్ 5 చైర్మన్లను డిక్లేర్ చేయడం జరిగింది. సో దానికి మన క్రైస్తవులకు ఎంత ప్రాధాన్యత వస్తుంది క్రిస్టియన్స్కి కాంగ్రెస్ అని చెప్పేసి ఇందులోనే మనకు అర్థమైంది. సో ఖచ్చితంగా కాంగ్రెస్లో క్రైస్తవులకు మంచి ప్రాధాన్యత ఉంది.
క్రిస్టియన్ భవన్ గురించి.
క్రిస్టియన్ భవన్ అయితే మేము దీనిపైన కొద్దిగా చర్చ చేయడం జరిగింది. క్రిస్టియన్ భవన్ అని చెప్పేసి గత 10 సంవత్సరాల నుంచి కేసీఆర్ క్రైస్తవులని మభ్యపెట్టారు. ల్యాండ్ ఇచ్చినాము కడతామని చెప్పేసి బాగా మభ్యపెట్టినాడు. సో వచ్చే వారం 10 రోజులలో మేము ఒక పర్యటన చేయడం జరుగుతుంది. మన క్రిస్టియన్ భవన్ ఏం చేసారు, ఎక్కడ వరకు వచ్చిందని దీనిపైన డిస్కషన్ కూడా జరగడం జరిగింది. సో ఖచ్చితంగా మేము నెక్స్ట్ వారం 10 రోజులలో క్రిస్టియన్ భవన్ పరిస్థితి ఏందని చూడడానికి ఖచ్చితంగా వెళ్ళడం జరుగుతుంది.
Okay sir, thank you.
Thank you, thank you, thank you, thank you, thank you, thank you.
Start. ఈరోజు ప్రత్యేకంగా క్రైస్తవ సమాజం అందరం కూడా ఇక్కడ కూడుకున్నాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర క్రిస్టియన్ మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్గా మా యొక్క మిత్రుడు సోదరుడు దీపక్ జాన్ గారు బాధ్యతలు స్వీకరించారు. మేమందరం కమ్యూనిటీ కొరకు పనిచేసేటువంటి నాయకులము. కమ్యూనిటీ మాకు ఫస్ట్ కాబట్టి మా ప్రయారిటీ కమ్యూనిటీ. కమ్యూనిటీ మీద జరుగుతున్న దాడులు ఘోరంగా రాష్ట్రంలో, దేశంలో జరుగుతున్నాయి. రాష్ట్రంలో కూడా అటువంటి సంస్కృతి మన జనవరిలో జరిగిన ఇన్సిడెంట్ బట్టి మేమందరం కూడా కలత చెందాం. అయితే ఇప్పుడు మైనారిటీ కార్పొరేషన్ చైర్మన్ గారు మరి ఇతర మంత్రివర్గ సహచరులందరితోటి కూడా మేము కలుస్తూ ఉన్నాం, మాట్లాడుతూ ఉన్నాం. మేము సంతోషం ఉన్నాం. ఏంటంటే రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రభుత్వం క్రైస్తవుల ఎడల ఒక మంచి నిర్ణయం తీసుకొని అందరికీ రక్షణ కల్పిస్తుందని చెప్పేసి, అదేవిధంగా minority corporation chairman Deepak John గారి ఆధ్వర్యంలో చర్చిలు కట్టే చర్చిలకు పర్మిషన్ దొరుకుతుందని చెప్పేసి గట్టిగా నమ్ముతున్నాం. గ్రామాలలో క్రైస్తవుల మీద, పాస్టర్ల మీద జరిగే దాడులు ఆగిపోతుందని గట్టిగా నమ్ముతున్నాం. మరి ప్రత్యేకంగా ప్రభుత్వం దృష్టి పెట్టే విధంగా దీపక్ జాన్ గారు పనిచేయాలని వారిని కోరడం జరిగింది. ఈరోజు క్రైస్తవ సమాజం ఎందరూ కూడా మంచిగా పనిచేసే వాళ్ళు, సేవ చేసేవాళ్ళు కాబట్టి ప్రభుత్వాలు క్రైస్తవులకు అండగా ఉంటే, మానవతా దృక్పథంతో పనిచేసే క్రైస్తవులకు సహాయం చేస్తే అన్ని వర్గాలు కూడా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం క్రైస్తవులు చేస్తారు. క్రైస్తవులు అంటేనే సేవ, త్యాగము చేసేటువంటి కమ్యూనిటీ కాబట్టి ఎవరి మీద క్రైస్తవుల మీద దాడులు ముఖ్యంగా గ్రామాలలో చూసినప్పుడు చాలా బాధాకరం. నిన్న బీహార్లో జరిగిన ఇష్యూ కానివ్వండి, జన్వాడలో జరిగిన ఇష్యూ కానివ్వండి, దేశవ్యాప్తంగా జరుగుతున్నాయి. క్రైస్తవులకు ఒక టార్గెట్ చేసి వాళ్ళని ప్రత్యేకంగా టార్గెట్ చేసి కొడుతూ వాళ్ళు దూషించే పరిస్థితి కనబడుతుంది. కాబట్టి ఇటువంటివన్నీ పోవాలి. రాష్ట్రం సుభిక్షంగా ఉన్న తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వము క్రైస్తవులందరూ కూడా ఓట్లేసి గెలిపించారు. ఆ ప్రభుత్వం మా అందరికీ అండగా ఉంటుందని ఈరోజు జరిగిన నియామకాన్ని బట్టి thanks చెప్తూ ప్రభుత్వానికి మరి మా అందరి తరఫున కృతజ్ఞత తెలియజేస్తున్నాం. Thank you very much.
అవన్నీ కూడా ఎదుర్కొంటారని, అందరికీ న్యాయం చేస్తారని మేము నమ్ముతున్నాము. అందరి వాడు దీపక్ జాన్ గారు. ఇక్కడున్న ప్రతి ఒక్కరు కూడా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. నేను డాక్టర్ భరత్ గుద్దేటి, సీనియర్ కాంగ్రెస్ నాయకుడు.
మాట్లాడు.
ముఖ్యంగా ఈ యొక్క సమావేశం క్రైస్తవులందరూ ఐకమత్యంగా ఉండాలని, ఐకమత్యంగా ఉంటే మనం ప్రతి ఒక్కటి సాధించగలము. రేవంత్ అన్న గారి ఆధ్వర్యంలో ఎంతో కష్టపడుతుండు, మన క్రైస్తవుల కోసం కూడా ఎంతో కష్టపడుతుండు ఆయన. ఈరోజు దీపక్ జాన్ గారిని క్రైస్తవుల క్రిస్టియన్ మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ నియమించడమే క్రైస్తవులకు ఒక అండగా ఉంటానని ఆయన పిలుపునిచ్చాడు. ఎప్పటికీ ఆయన అండగా ఉండాలని మేము కూడా మేమందరం ఆయనకు సపోర్ట్ చేస్తూ ఆయన దీవెనలు పొందాలని మేము కోరుకుంటున్నాం. Thank you అన్న.
అందరికీ వందనాలు. ప్రత్యేకంగా ఈ యొక్క సందర్భం దీపక్ జాన్ గారిని క్రిస్టియన్ ఫైనాన్స్ కార్పొరేషన్కు, మైనారిటీ కార్పొరేషన్కు చైర్మన్గా నియమించినందుకు మొట్టమొదట గవర్నమెంట్కు, గౌరవ ముఖ్యమంత్రి గారికి వందనాలు చెల్లిస్తున్నాం. ఇదిగో మేమందరం కూడా కలిసి వచ్చి భరత్ గారి యొక్క నాయకత్వంలో మేమందరం కూడా చాలామంది వచ్చి పూల బొకేలతోనూ శాలువలతోనూ అభినందించడం జరిగింది. మరి ఇలాంటి పదవులు ఇంకా చాలామంది మనవారు ఉన్నారు. దయచేసి గవర్నమెంట్ వారు ఆలోచించి త్వర త్వరగా అన్ని పోస్టులు కూడా భర్తీ చేయాలని కోరుతూ మరొకసారికి ఇది మంచి శుభ పరిణామం, క్రైస్తవులు గుర్తించినందుకు మరొకసారి వందనాలు చెల్లిస్తూ ముగిస్తున్నాం. Thank you. ఇట్లు Bishop Bhaskar Mulakala, Bharat Christian Council president. Thank you.
గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకమైన వందనాలు, కృతజ్ఞతలు. క్రైస్తవ సంఘాల పక్షాన, క్రైస్తవ సమాజం పక్షాన మేము నిండైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే క్రిస్టియన్ మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్కి సరి అయిన వ్యక్తిని నియామకం చేసినందుకు, దీపక్ జాన్ గారిని సరైన వ్యక్తిని క్రిస్టియన్ మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్కి చైర్మన్గా చేసినందుకు మేము మనస్ఫూర్తిగా మా రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారిని మేము అభినందిస్తున్నాం. గత ప్రభుత్వం క్రిస్టియన్ మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్లో పూర్తిగా స్కామ్స్ ఎక్కువ జరిగినాయి. వారికి అనుకూలమైన వాళ్ళకు మాత్రమే బడ్జెట్ డైవర్ట్ చేసుకొని ఇష్టం వచ్చినట్లుగా తమ ఏటీఎం కార్డులాగా వాడుకున్నారు. మరి వాటన్నిటినీ సమీక్షించి క్రైస్తవ సమాజానికి న్యాయం జరిగే విధంగా రేవంత్ రెడ్డి గారు తీసుకున్న, మా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాన్ని బట్టి ఇండియన్ క్రిస్టియన్ కౌన్సిల్ పక్షాన, మరి తెలంగాణ రాష్ట్ర క్రైస్తవ సమాజం పక్షాన మేము నిండైన వందనాలు, కృతజ్ఞతలు తెలియచేస్తున్నాం. Thank you, God bless you. తప్పకుండా.
మరి క్రైస్తవులకు చెందాల్సిన నిధులు కూడా గవర్నమెంట్ ద్వారా తెచ్చి ఎంతో మందికి సహాయకారిగా ఉండాలని కూడా కోరుకుంటున్నాను. మరి క్రిస్టియన్ లీడర్ జ్యోతి.
मैं हमारे जॉन दीपक जी को धन्यवाद, कॉन्ग्रेचुलेशन करना चाहता हूँ। और जितने भी हमारे कॉन्ग्रीगेशंस हैं, जो भी क्रिश्चियंस हैं ऑल ओवर तेलंगाना, मैं वही विश्वास करता हूँ उनके रक्षा करेंगे, उनको सपोर्ट करेंगे। आने वाले दिन में हम नेपाली कम्युनिटी से हैं, हैदराबाद में we are more than 5 lakhs people in Hyderabad and more than thousands and 1500 people Christians in Hyderabad. और आने वाले दिन में हमारा सबका सपोर्ट उनके साथ में रहेगा। Thank you so much and once again congratulation.
Praise Lord, good afternoon. మరి ఈరోజు ఒక మంచి శుభ పరిణామం తెలంగాణ రాష్ట్రంలో మన యొక్క గౌరవ ముఖ్యమంత్రి మరి రేవంత్ రెడ్డి గారు మరి క్రైస్తవులకు సముచిత స్థానం కల్పించడంలో ముందున్నారు. మరి సోదరు దీపక్ జాన్ గారిని ఈ విధంగా చైర్మన్ ఆఫ్ క్రిస్టియన్ ఫైనాన్స్ కార్పొరేషన్కి నియమించడం మరి నిజంగా అది క్రైస్తవులను గుర్తించడమే అని గుర్తిస్తూ, మరి ఆ విధంగా మరి సికింద్రాబాద్, హైదరాబాద్ జంట నగరాలు మాత్రమే కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న క్రైస్తవులందరూ ఆశిస్తూ మరి తాము సంపూర్ణ సహకారం, ప్రార్థన, ధన్యవాదాలు. మరి మా యొక్క 264 చర్చెస్ అల్వాల్, మల్కాజ్గిరి ప్రాంతంలో చర్చెస్ అన్నిటి తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ట్విన్ సిటీస్లో ఉన్నటువంటి జంట నగరాల తెలంగాణ రాష్ట్రంలో పాస్టర్స్ అందరికీ మా యొక్క సందేశాన్ని తెలియజేస్తూ.